యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు చూడండి. ఈ వీడియోని నేను మా అమ్మ యొక్క జీవితం నుండి కొన్ని యథార్థ సంఘటనల ఆధారంగా తీసింది. ఇది జనవరిలోనే రిలీజ్ చేద్దామని అప్పుడు కొంతమంది మిత్రులు మరియు బంధువుల సమక్షంలో నా షష్ఠిపూర్తి సందర్భంగా ప్రదర్శించడం జరిగింది. కానీ అప్పుడు అప్లోడ్ చేయలేదు. ఒక మంచి రోజు అప్లోడ్ చేద్దామని వెయిట్ చేసి ఈ రోజు అంటే ఇరవై రెండు ఏప్రిల్న అమ్మ బర్త్డే రోజున అప్లోడ్ చేస్తున్నాను. ఏడాదికి ఏడాది ఏళ్ళు రావడం సహజమే. నానాటికి ఆయుష్ తిరోగమనం అవుతుందన్నది నిజమే. కానీ అరవై ఏళ్ళనే ఒక ఘట్టం మనిషి జీవితంలో ఒక చిత్రమైన సోపానం. ఎందుకంటే ఈ సోపానమే మనిషిని మలుపు తిప్పుతుందని నేను నమ్ముతాను. జీవితాన్ని మూడు భాగాలుగా విభజించుకుంటే మొదటి ముప్పై ఏళ్ళు బాల్యం, కౌమారం, యవ్వనం అంటే ఏమీ తెలియని అమాయకత్వం, అన్నీ తెలుసుకోవాలన్న ఉత్సాహం, అన్నీ తెలిసాయనన్న అహంకారంతో గడిచిపోతుంది. మరో ముప్పై ఏళ్ళు బ్రతుకుదెరువు కోసం సంసారాన్ని సమగ్రంగా నడిపించాలన్న తాపత్రయం. అంతే. నిజం చెప్పాలంటే నా వరకు నాకు జీవితం విలువ తెలిసేది గతాన్ని తలుచుకుంటూ వర్తమానంలో వాస్తవంగా జీవిస్తూ భవిష్యత్తు మీద పెద్దగా ఆశలేమి లేని ఒక రకమైన స్థిరత్వాన్ని ఆపాదించే అద్భుత జీవితానికి నిర్వచనం ఈ అరవై తర్వాత జీవనమే. ఏమంటారు? నాకు ఎన్నో ఆటుపోట్లు, మరెన్నో తీపి చేదు అనుభవాలు, అనుభూతులు అందించింది ఈ జీవితం. అనుకున్నవి జరగడం, అనుకోనివి జరగడం రెండూ అందరికీ అనుభవమే. అయితే పేదరికంలో కూడా నేను బాల్యాన్ని పరిపూర్ణంగా అనుభవించగలిగాను. కౌమారంలో గాడి తప్పకుండా బాధ్యతను తెలిసి ప్రవర్తించాను. నా వ్యక్తిత్వాన్ని నేను కాపాడుకోగలిగాను. నేనంటూ ఒక మనిషిని అని తెలుసుకోగలిగాను. సంస్కారవంతంగా పెరగగలిగాను. ఒక మంచి భర్తగా, ఒక ప్రేమను పంచగలిగే తండ్రిగా నిలిచి ఉన్నాను. దీనికి మౌలికంగా కారణం ఎవరో చెప్పనా? ఒకే ఒక్కరు, ఒక స్త్రీమూర్తి. తనను తాను మలుచుకుంటూనే మా అక్క చెల్లెళ్లను నన్ను మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దిన అమృతమయి మా అమ్మ. అవును, ఒక దీపకలికలా వెలుగులు పంచిన మా అమ్మ. నా ఈ అరవై ఏళ్ళని అమ్మకే నేను అంకితమిస్తున్నాను. అమ్మని మీకు పరిచయం చేస్తాను.
Amma Aksharam. ఢిల్లీకి రాజైనా ఒక తల్లికి కొడుకే అంటారు telugu తేజం పివి నరసింహారావు గారు. అవ్యాజమైన ఆమె ప్రేమ గురించి, తలపై మోసిన బాధ్యత గురించి, పిల్లలే ప్రాణంగా బతికిన ఆమె జీవితం గురించి ఎంతని చెబుతాము, ఏమని చెబుతాము? ఎంత చెప్పినా ఇంకా మిగిలిపోతూనే ఉంటుంది. అమ్మకి ఎప్పుడూ మన గురించే ఆలోచన, మనమీదే ధ్యాస.
మనమడిగినా లేకున్నా సలహాలిచ్చే అమ్మ అంత గొప్ప స్నేహితురాలుండదు. అలాగే మనం ఓ అద్భుతంగా బ్రహ్మానందంగా చేసేశామనుకునే పనులని సూక్ష్మంగా పరిశీలించేటంత పెద్ద విమర్శకురాలు ఉండదు. చాటుగా మాత్రం ఎంత కష్టపడిపోతున్నాడో నా బిడ్డ అంటూ ఓ తెగ బాధపడిపోతూ ఉంటుంది. చెప్పొద్దు, అమ్మ పెద్ద అబద్ధాల కోరు. ఆవిడకెప్పుడూ ఆకలుండదు. ఉన్నదంతా పిల్లల కోసమే. నిద్ర ఉండదు. పనిమీద పని అలా ముంచుకొస్తూనే ఉంటుంది. గాయం మనకైతే నొప్పి అమ్మ అనుభవిస్తుంది. మన సంతోషంలోనే అమ్మ సంతృప్తిని వెతుక్కుంటుంది. అమ్మ పెద్ద శాడిస్టు. ఎప్పుడూ ఇస్తా ఇస్తా అంటుందే తప్ప ఇది కావాలి అని ఒక్కసారి అడగదు. అమ్మకసలు మనమెప్పుడూ నచ్చమో ఏమో, ఒక్కసారైనా ఆహా ఎంత అందంగా ఉన్నార్రా అననే అనదు. అసలు సంగతేంటంటే దిష్టి ఎక్కడ తగులుతుందోనని. మీరు మెచ్చే ఆదర్శ మహిళ ఎవరు అని ప్రశ్నిస్తే సవాలక్ష జవాబులు చెప్పాడో వ్యక్తి. మమ్మల్ని అడిగితే ఒక్క ముక్కలో చెప్పేవాళ్లం, ఇంకెవరు, మా అమ్మా అని. నిజం. ఓరిమి చెలిమి కూరిమి కలబోసి చేసిన బొమ్మ అమ్మ. ప్రేమ, నడత, నాగరికత నేర్పిన నిజమైన పంతులమ్మ. అమ్మ ఉన్నవాడు కోటీశ్వరుడు, అమ్మతో ఉన్నవాడు అదృష్టవంతుడు. అమ్మ చీర పక్కమీద పరుచుకొని పడుకుంటే అమరలోకమందుతుంది. అమ్మ ఉన్నన్నాళ్లు పసితనం మనని అంటుకుంటూనే ఉంటుంది. మేమీరోజు మిమ్మల్ని అరవై ఏళ్ల వెనక్కి తీసుకెళ్తాం. మాతో వస్తారా? అమ్మను చూపిస్తాం, చూస్తారా? ఎందుకంటే అమ్మ అంటే ఓ అనుభూతి, ఓ అనుబంధం, ఓ ఆప్యాయత, ఓ ఆత్మీయత. రండి, అమ్మ కథ చూద్దాం. అప్పుడామెకు పదహారేళ్లు. ఆమె పేరు ఇందిరాదేవి, మా అమ్మ. పసితనపు పరిమళానికి పరువపు మెరుగులు అలదిన మేలిమి బంగారు పళ్ళ్యానికి రంగరాజు శేషగిరిరావు గారి చేర్పు తోడయింది. పాత బస్తీలో కొత్త కాపురం, కష్టాలను సుఖాలను కలబోసుకుంటూ సంసారం. వంటిల్లే నా సామ్రాజ్యం, శ్రీవారే నాకాధారం, ఈ పిల్లలే నా పంచప్రాణాలు. ఆనాటికి ఆమె భావం ఇదే. పచ్చని కాపురం నచ్చలేదేమో పరమాత్మకు. వెచ్చని గూడు చెదిరింది, ఆయన ఉసురుపోయింది, ఆమె మిగిలిపోయింది. అప్పుడామెకు ఇరవై మూడు. అప్పటికే ఆమె సంతానం సంఖ్య మూడు.
రెక్కలు రాని పిల్లలు, రెప్పలు తెరవని పసిగువ్వలు. ఏముందామెకు? ఏం మిగిలిందామెకు? చదువా, పదవా, సంపద? ఎవరున్నారామెకు? సిరిగల చుట్టాలా, ఆదుకునే ఆపన్నాస్తాలా? అంతా అరకొరగా బతుకుతున్నవాళ్లే. ఒకటి రెండు రోజుల మించి ఆదుకోలేని అత్తెసరు జీతాల జీవితాలే. మమ్మల్ని అక్కున చేర్చుకుని అమ్మ ఆక్రోశించింది, ఆవేదన చెందింది, ఆలోచించింది. ఉప్పెనను మోస్తోన్న కళ్ళకి ఆనకట్ట తనే వేసుకుంది. నిచ్చెనగా మారి పిల్లలను అందలా లెక్కించాలనుకుంది. అలసిన మనసు నిండా ఒకటే దీక్ష, ఒకటే పట్టుదల, వెలసిపోని భవిష్యత్తు పిల్లలకివ్వడం ఎలా అని. మనసుంది కనుక మార్గం ఎదురొచ్చి నిలిచింది. తన ఏడో తరగతి చదువుతో కూడా టీచర్ ట్రైనింగ్ చేయొచ్చని ఎవరో ఇచ్చిన సలహా అమ్మకి నచ్చింది. అంతే. క్లిష్టకాలానికి కాపుదలగా దేవుడిచ్చిన ఆసరా అవసరానికి ఆదుకున్నది వాళ్లే. వాళ్లే అమ్మమ్మ నెల్లుట్ల లక్ష్మీబాయి మరియు అమ్మ మేనత్త కొంపల్లి అనసూయమ్మ. వాళ్లే లేకపోతే అమ్మ ముందడుగు వేసేదా ఏమో, కాలమే చెప్పాలి. పిల్లల్ని కాస్త కాచుకొమ్మని చెప్పి తాను పుస్తకం కలం చేతబుచ్చుకుంది. చదువు కోసం పరుగులెట్టింది అమ్మ. ఎక్కడి గౌలిపురా, ఎక్కడ నేరెడ్మెట్, తప్పదు. టీచర్ ట్రైనింగ్ కాలేజీ అక్కడేగా మరి. ప్రగతి వైపు పయనం మొదలయ్యింది. ఉప్పుగూడ నుంచి కాలేజీ దాకా అంచెలంచెల రైలు ప్రయాణం. ఆర్టీసీ కంటే రైల్వేనే నయం, ఖర్చు తక్కువ. పాతబస్తీ నుంచి లష్కర్ దాటి మా బతుకు బాటలో పూలు పరవడం కోసం అమ్మ వరిమడుల అడుసులు తొక్కుతూ అడుగడుగునా ముళ్ళు రాళ్లు ఏరిపారేస్తూ ఊరుకులు పరుగులు ఎత్తింది. అమ్మ ఫస్ట్ క్లాసులో పాసయింది. కాటేసిన కాలం కాస్త కనికరించింది. నెలకి యాభై రూపాయల జీతానికి ప్రైవేట్లో పాఠాలు నేర్పిన అమ్మకి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సర్కారు బడి టీచర్ ఉద్యోగం వచ్చింది. బాటసింగారం బడిలో ఎలిమెంటరీ స్కూల్ టీచర్గా అమ్మ జీవికకి ఓ ఆధారం దొరికింది. మా జీవితాల్లోకి వెలుతురు ప్రసరించింది. మరెంతోమంది విద్యార్థులకు ఆ కాంతి సోకింది. అభ్యుదయ పథం వైపు నడిపింది. అక్కా చెల్లి ఆడపిల్లలిద్దరి చదువులు హైదరాబాదులో. అమ్మకి తోడుగా అబ్బాయిగారు, వాడి చదువు బాటసింగారంలో. అమ్మతోటే కొడుకు అదే బడి, ఆమె అడుగుజాడల్లోనే. అందుకే నేడు మీ ఉదయశ్రీ మరియు కన్నయ్య మీ ముందిలా ఉన్నారు. ఆ ఆత్మస్థైర్యం, గుండె నిబ్బరం వల్లే ముందడుగు వేశాడు. ఎదుగుతున్న మమ్మల్ని చూసి అమ్మ ఆగిపోలేదు. ఇంకా ఇంకా చదివింది. ఎంఏ దాకా చదివింది. మరింతగా ఎదిగింది. నాటి మా బంధువర్గానికంతటికీ అమ్మే మొదటి పోస్ట్ గ్రాడ్యుయేట్.
పొదుపుకు నిలువెత్తు నిర్వచనం అమ్మ. లేమిని చూసిన మనిషికే కలిమి విలువ తెలిసొస్తుందేమో. ఆదాయ పరురాలైన అమ్మ అవసరాలకి ఆడంబరాలకి గట్టి లక్ష్మణరేఖనే గీసింది. పండగలకు పేరంటాలకి మాకు కొత్త బట్టలు కొనే అమ్మ తను మాత్రం కొత్త కోక కొనుక్కునేది ఏడాదికి రెండేసార్లు. ఒకటి ఆగస్టు పదిహేను, రెండు జనవరి ఇరవై ఆరు. అప్పుడైనా తప్పదు కనుక, అమ్మ ఓ టీచరు కనుక. అదేమని మేమడిగితే, మీరెదిగి వస్తే ఆ రోజే నాకు పండుగ అనేది అమ్మ. పైసా పైసా దాచింది, కదిలించకుండా కూడబెట్టి నాన్న తాలూకు పెన్షన్కి ఆత్మీయులందించిన ఆర్థిక హార్దిక సాయాన్ని మిళితం చేసింది. సక్రమంగా అక్క పెళ్లి చేసింది. మది గదిలో దాచిన నాన్నను తలుచుకుంటూ నవ్వుతూ బతకడం నేర్చుకుంది, మాకు నేర్పింది. మేనత్త సాయంతో చెల్లి పెళ్లి అయ్యింది. అమ్మ మనసు కుదుటపడడం, జీవితంలో కాస్త ప్రశాంతత. మిగిలిందొక్కటే, కొడుకుకు ఒక బాసట, నిలకడ. దాని పేరు ఉద్యోగం. అన్నీ బాగుంటే తనను మరిచిపోతాననుకున్నాడో ఏమో, దయలేని దేవుడు చెల్లిని తీసుకెళ్ళిపోయాడు. చెల్లి గుర్తుగా మిగిలిన పాపాయిని సైతం తీసుకుపోయాడు. అమ్మ కంట మళ్లీ కన్నీటి చెలమ. చిత్రంగా అమ్మకి ఓ కంట కన్నీరే అయినా మరో కంట పన్నీటి చెలమ. నాకు ఉద్యోగమొచ్చింది. అమ్మ ఆశీస్సులతో సుజన నా జీవిత భాగస్వామయ్యింది. ఆర్తి ఆత్మీయతతో పాటు విరక్తి కూడా అమ్మకు జీవితం నేర్పింది. ఆటుపోట్లు అలవాటైన సంద్రం అమ్మ. అందుకే అలల ఒరిపిడికి తట్టుకుంది, నిలదొక్కుకుంది, మమ్మల్ని నిలబెట్టింది. మాకోసం, మాకోసమే కాదు, మనుషుల కోసం, మనవరాళ్ల కోసం, ముని మనవల కోసం కూడా నిట్రాటలా నిలుచుంది. ఓసారి వెనక్కెళితే వద్దు, కేవలం ఊహల్లో దర్శిస్తే చాలు. నాటి దృశ్యం కళ్ళకి కట్టినట్టు కనిపిస్తే, ఆనాటి దైన్యస్థితి మనసును కదిలిస్తే, నాన్నలేని మాకు నిలువ నీడైనా లేని రోజులు గుర్తుకొస్తే, తోపుడు బండి మీద మా పిల్లా మేక ఉన్న సామానేదో అపురూప వస్తువుల్లా తోసుకెళ్లిన దినం మనసున మెదిలితే, గుండె నిండిన దిగులుతో అమ్మ చేయి పట్టుకుని గమ్యం తెలియని ప్రయాణం మాది. తీరం చేర్చే నావా అమ్మే, చుక్కాని అమ్మే, చేరిన తీరాన గుడారము అమ్మే.
దృశ్యం ఓసారి మార్చి చూద్దామా? ఇది నేటి మా విలాసం, మా నివాసం, ఇందిరా నిలయం, ప్రశాంత మందిరం. దీనికి కారకం కారణము అమ్మే. నమ్మండి, నిజమిది. నాటి అమ్మ శ్రమ మా తరానికే కాదు, మరో తరానికి వెలుగునిచ్చింది. నేడు ఆమె మనవళ్ళు మనవరాళ్లు విదేశాలలో విద్యా ఉద్యోగాలు పొందగలిగారు. మా అమ్మకు ఖండాంతర సౌందర్యాలు చూపారు. అమ్మ మనసు కన్నా అమెరికా అందమైంది కాదనుకోండి. అయినా అమ్మ మురిపానికి అంతమే లేదు. ఆమె నవ్వుల్లో కురిసే తృప్తిని వర్ణించే పదాలు లేవు. అమ్మ రిటైర్డ్ అయి ఇప్పటికీ ఇరవై ఏళ్ళు. అనవరతం హరినామ సహస్రం ఆమె వ్రతం. అరవై ఏళ్ల మా జీవితానికి అమ్మ చుక్కాని. అక్కకి నాకు మాత్రమేనా? మా బావ ప్రదీప్ కులకర్ణి, నా భార్య సుజనకు కూడా అమ్మే అమ్మ. అందుకే మేమిద్దరం అమ్మ రుణం తీర్చుకోదలుచుకోలేదు. ఎందుకని అని అడుగుతున్నారా? మరుజన్మలోనూ మాకు ఈ అమ్మే కావాలిగా, అందుకు. చివరాఖరికి ఒక చిన్న మాట. అన్ని చోట్ల ఉండలేని దేవుడు అమ్మను సృష్టించాడు. అపురూపమైన ఈ కానుకను అనవరతం అంతరంగాన దాచుకుని పదిలంగా కాచుకుంటే ధర్మో రక్షతి రక్షితః మాదిరే అమ్మని మనం అలక్ష్యం చెయ్యకుంటే ఆమె మనని రక్షించుకుంటుంది. మాతృదేవో భవ.
చూశారు కదా వీడియో, మీకు నచ్చిందనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా కామెంట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో వ్రాయండి. Thank you. Me Venkyrangaraju.